M NEWS కి స్వాగతం. నియోజకవర్గ ప్రజలెవరూకూడా వేరేలా ఆలోచించకుండా చంద్రబాబునాయుడు తాను కలిసి మద్దతు తెలిపి కూటమి అభ్యర్థిగా నిలబెట్టిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గెలిపించుకోవాలని, ఇక్కడే వర్మ అభ్యర్థి అని, ఏ సమస్య వచ్చినా ఎప్పుడూ వర్మే ఉంటాడని అనుకోవాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ స్పష్టంగా పేర్కొన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు మండలం తాటిపర్తిలో మాజీ ఎమ్మెల్యే వర్మ పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
తాడిపత్రి గ్రామంలో ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఎన్నికల ప్రచారం పాంప్లెట్ కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు నేను కూడా ఓపెన్ చేశాం. మరి రాబోయే రోజుల్లో మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తామో మరి పవన్ కళ్యాణ్ గారు మేము కూడా ఆలోచన చేసి టెంపుల్ టూరిజం అంటే ఐదు వందల కోట్లు దానికి నిధులు, మత్స్యకారులది ఏదైతే గట్టుందో సముద్రపు కోత నుంచి నివారణ, ఎస్ఈజెడ్లో ఉద్యోగాలు, ఇది వరకు మనం అభివృద్ధి చేసిన పురుషోత్తపట్నం కానీ, ఏలేరు ఆధునీకరణ కానీ, అదే కొండకాలువ శుద్ధగడ్డ కానీ ఇవన్నీ కూడా తిరిగి ప్రారంభిస్తామని చెప్పి పాంప్లెట్లు కరపత్రాలు పంచుతూ మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను మద్దతు పలికిన జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయాల్సిందిగా ప్రతి ఆడపడుచుని ప్రతి ఇంటింటికి కోరుతా ఉన్నాం. ఈ గ్రామం ఆల్రెడీ నేను ఇదివరకు ఒకసారి తిరిగా, మరి రెండవసారి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు నేను ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నా, అదే తెలుగుదేశం పార్టీ బలపరిచిన వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలి. ఈరోజు బీసీలందరికీ, అదేవిధంగా ఓసీలందరికీ, ఎస్సీలందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా, తెలుగుదేశం పార్టీ కుటుంబానికి అధికారికంగా మీ అందరికీ నేను అండగా ఉంటాను. మీరెవడూ భయపడవలసిన పని లేదు, ఇంకో చోట వరకు వెళ్ళవలసిన అవసరం కూడా లేదు. నేను మీకు అండగా ఉంటాం, మీ కష్టాల్లో ఉంటాం, మీరు పిలిస్తే పలుకుతాం. నిరంతరం ఇరవై సంవత్సరాల నుంచి మీ వెంబడి ఉన్నాం. అంచేత మీరందరూ భయపడవలసిన అవసరం లేదు. అదేవిధంగా ఇటు తెలుగుదేశం కార్యకర్తలు కానీ అటు జన సైనికుల కార్యకర్తలు కానీ పవన్ కళ్యాణ్ గారు నేను బాధ్యత తీసుకుంటున్నామని తెలియజేస్తూ ఈ తాడిపత్రి గ్రామాన్ని కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేశాం. నేషనల్ హైవే నుంచి గొల్లప్రోలు హైవే నుంచి వనిపూడి వరకు మెయిన్ రోడ్డు పెడితే ఈ ఎంపీ ఎమ్మెల్యే ఆఫ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆ రోడ్డు పూర్తి చేస్తాం. అలాగే డ్రైనేజీలన్నీ కూడా పూర్తి చేస్తాం. ఇక్కడ మంచినీళ్ళు తాగడానికి ఎన్టీఆర్ సుజలా ఒకటి తాడిపత్రి సెంటర్లో ఇవ్వడం జరిగింది. ఇవాళ స్వచ్ఛమైన మంచినీరు దొరుకుతుంటే మా టైంలోనే తెలుగుదేశం పార్టీ టైంలో ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఎట్టి పరిస్థితుల్లోనే జనసేన కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలి. చంద్రబాబు నాయుడు గారు మేము మద్దతు పలికాం.
మీరందరూ వేరేలాగా ఆలోచించక్కర్లేదు. వేసిన ఓటు వర్మగారికి వేస్తున్నారు. వర్మగారే మీకు ఎప్పుడు కష్టాల్లో కూడా ఉంటారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.